ఇవాళ కథలో అస్సలు టైం లేని ఒక రిచ్ బిజినెస్ మ్యాన్ కి ఎప్పుడు లేని కష్టం వచ్చింది. తన బిజినెస్ లో యాభై కోట్లు అవసరం వచ్చింది. తన భార్య పూజలు చేస్తూ దేవుడు సమస్యలని పరిష్కరిస్తాడని చెప్తే విని పొద్దున్నే గుడి తెరవక ముందే, వేరే భక్తుడు వెళ్ళకముందే తనే మొదటి బోనీ కావాలని గుడికి వెళ్ళిపోయాడు. కాని అక్కడ ముందుగానే ఒక భిక్షవాడు గుడి తలుపుల ముందు, స్వామి, నా బాబుకి ఒంట్లో బాలేదు, వంద రూపాయల డబ్బు ఉంటే వాడికి వైద్యం చేయిస్తాను అని మొక్కుతుంటాడు. అది విన్న ఆ కోటీశ్వరుడు, అమ్మో, నేనే ముందు దేవుణ్ణి దర్శించుకోవాలని అతన్ని పిలిచి, ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకొని ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. గుడి తలుపులు తెరవగానే, స్వామి, నన్ను రక్షించు, నాకు యాభై కోట్ల రూపాయలు ప్రసాదించు, నీకు పెద్ద గోపురం చేపిస్తాను అని అంటాడు. దానికి దేవుడు నవ్వి, ఓరి మూర్ఖుడా, నువ్వు వంద రూపాయలు ఇచ్చి ఒక భిక్షగాన్ని వదిలించుకున్నావు. మరి నిన్ను వదిలించుకోవాలంటే నీకంటే పెద్ద భిక్షగాడు నా వద్దకు రావాలి. అయినా నిన్ను గుడికి రప్పించడానికి ప్రధాన కారణం నా గుడిమెట్ల ముందున్న భక్తుడికి అవసరం కలగడం, నీకు పరోపకారానికి అర్థం చెప్పడం. నువ్వు నన్ను ఏనాడూ తలుచుకోలేదు, ఏ రోజూ నా గుడిమెట్లు ఎక్కింది లేదు. అలా చేసి ఉంటే నీకింత పెద్ద కష్టం వచ్చేదే కాదు అని అంటాడు. నీతి ఏమిటంటే, దేవుడిని కష్టాల్లోనే కాకుండా సుఖాల్లో కూడా తలుచుకోవాలి, ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి అని.